అందరికీ నమస్కారం. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యాంశాల భాగంగా శ్రీకాళహస్తి పట్టణంలో గల శ్రీ సరస్వతి శిశుమందిరం పాఠశాల ఆధ్వర్యంలో బస్తీలలోని పేద పిల్లలకు టపాకాయలు, స్వీట్స్ పంచిపెట్టడం జరిగినది. ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా శ్రీకాళహస్తి దేవస్థానం ధర్మకర్తల మండలి ప్రత్యేక ఆహ్వానితులుగా నియమింపబడిన చాగణం శైలజ దంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, నరేంద్ర మోదీ మహిళలకు 33% రిజర్వేషన్ ఇవ్వడం వల్లే మాలాంటి వారికి రాజకీయంగా అవకాశాలు వచ్చాయని, ఇందుమూలంగా నరేంద్ర మోదీకి ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేశారు. ఈ సంవత్సరం ఈ దీపావళి పండుగ పేద పిల్లలతో జరుపుకోవడం చాలా సంతోషాన్ని కలిగించిందన్నారు. అదేవిధంగా ఈ దీపావళి నుంచి నరేంద్ర మోదీ కోరుకున్నట్టుగా స్వదేశీ ఉద్యమం కాన్సెప్ట్లో భాగంగా మన దేశంలో తయారయ్యే వస్తువుల్ని మన దైనందిక జీవితాల్లో ఉపయోగించుకోవాలని, దాని ద్వారా మన దేశ ప్రజలకు ఉపాధి మెండుగా దొరికి ఆర్థికంగా బలవంతమైన దేశంగా ఎదగడానికి అవకాశం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సమితి కార్యదర్శి మంగిరెడ్డి, చాగనం భక్తవత్సలయ్య, సుబ్రహ్మణ్యం రెడ్డి, రాజేష్ వర్మ, పాఠశాల మాతాజీలు పాల్గొన్నారు.
ఈరోజు దీపావళి పండుగని మనం స్వదేశీ దీపావళిగా జరుపుకుంటున్నాం. స్వదేశీ దీపావళి అంటే మనం ఈ మట్టితో తయారు చేసిన కుమ్మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మట్టి ప్రమిదలను వినియోగించడం, అలాగే బాణాసంచాలను కూడా మన దేశంలో తయారీ వస్తువులను బాణాసంచాలను వెలిగించడం, ఈ విధంగా జరుపుకోవాలని ప్రతి ఒక్కరిని స్వదేశీ వస్తువులనే కొనుగోలు చేసి ప్రోత్సహించి వాటిని వినియోగించడం వల్ల మన దేశం స్వయం సమృద్ధి దేశంగా తయారవుతుంది. దీనివలన నూతన పరిశ్రమలను, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు సృష్టించినట్లు, ఈ విధంగా మనకు ఆత్మనిర్భర్ భారత్ కల సాకారం అవుతుంది. దీన్ని ఈ కల సాకారం చేసినట్లయితే మనం వికసిత్ భారత్ లక్ష్యంగా చేసుకుని మనం స్వదేశీ మంత్రం నినాదంతో వోకల్ ఫర్ లోకల్ అనే నినాదంతో ఈరోజు స్వదేశీ వస్తువులను కొనుగోలు చేయాలని ప్రజలందరికీ విజ్ఞప్తి. నరేంద్ర మోడీ గారు మహిళల పట్ల ఎక్కువ శ్రద్ధ చూపుతూ మహిళలకు పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో ముందుండాలని చెప్పి 33% రిజర్వేషన్ కల్పించి, దీన్ని బట్టి నాకు కూడా ఈ మహిళా రిజర్వేషన్ కోటాలో మాకు కూడా భారతీయ జనతా పార్టీలో ఎక్కువ అవకాశాలు మెండుగా కల్పించారు. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.